నమస్కారం, మీ శ్రీచక్ర ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆధ్యాత్మిక విశేషాల్లో మనం చెప్పుకుంటున్న అంశం పేరు మన గ్రామదేవతలు. మన గ్రామదేవతలు నూటొక్క మంది. అది కాక మనకు తెలియని వారు ఎందరో ఉన్నారు. మనకి ఎంతోమంది దేవీ దేవతలు ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది, ఒక్కొక్క మహత్యం ఉంది, ఒక్కొక్క చరిత్ర ఉంది. ప్రతి మనిషికి ప్రతి ప్రాణికి తల్లే తొలి దైవం. సన్యాసైనా సంసారైనా తొలి నమస్కారం తల్లికే చేస్తారు. అలాంటి అమ్మ ఏకశక్తి అయిన అనేక రూపాలతో అనేక పేర్లతో ఈ బ్రహ్మాండమంతా ఇమిడి ఉన్న శక్తి స్వరూపిణి. అలాంటి తల్లి ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి ఇంట్లో కొలువై ఉంది. ఇప్పుడు అలా అనంతంగా నెలకొని ఉన్న అమ్మ రూపాలలో అమ్మ గ్రామదేవతగా నెలకొని ఉన్న కొన్ని రూపాల గురించి తెలుసుకుందాం. గ్రామదేవతలు నూటొక్క మంది అక్కాచెల్లెళ్ళుగా చెప్తారు. ఈ గ్రామదేవతలు ఆ గ్రామానికి, పరిసర ప్రాంతాలకి రోగాల నుండి, కరువు కాటకాల నుండి నిత్యం రక్షిస్తూ ఉంటారని చెప్తారు. భూత ప్రేత పిశాచాలను ఊరిలోకి రాకుండా ఆ దేవతలు కాపాడుతూ ఉంటారు. ఈ నూటొక్క మంది దేవతలకి ఒకే ఒక్క తమ్ముడు పోతరాజు అని చెప్తారు. ఈ నూటొక్క మందే కాక ఇంకా చాలామంది ఉన్నారని, వారు వారి ప్రాంతాల వారి జిల్లాల అనుగుణంగా అక్కడ ప్రజలు రకరకాలుగా పిలుచుకుంటారని చెప్తారు. వారికి అనేక పూజలు, జాతరలు ప్రతి సంవత్సరం నెరవేరుస్తూ ఉంటారు. ఇంట్లో ఏ శుభకార్యానికైనా వారి ఇంటి ఇలవేల్పుతో పాటు ఆ గ్రామ దేవతలను కూడా పూజించటం జనాల ఆనువాయితీ. ప్రతి చోట పంటలు పండగ తొలి పంటను అమ్మవారికి నివేదిస్తారు. ఊరంతటినీ చల్లగా చూడమని కోరుకుంటారు. పిల్లలకి దడుపు జ్వరాలు, చిన్న చిన్న రుగ్మతలు ఉన్న అమ్మ దగ్గరికి తీసుకెళ్లి తాయెత్తులు కట్టించి అమ్మవారి కుంఖం పెడితే వెంటనే తగ్గుతుందని ప్రజల విశ్వాసం. సకల జగత్తుకు ఆధారమైంది పంచభూతాలు. వాటిని తనలోని ఇమిడి ఉన్న తల్లి ఆ పార్వతీదేవి. అలాంటి అమ్మని ప్రకృతి మాత అంటారు. ఆ అమ్మనే అనేక రూపాల్లో అందరినీ కాచే తల్లిగా ఇలా మనని కాపాడుతూ ఉంటుంది. సమస్త బ్రహ్మాండాన్ని కాచే శక్తిగా పిలువబడే ఆ తల్లి సర్వులను రక్షించుగాక. ఈ గ్రామదేవతల పేర్లు ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు, విశిష్టత, సంప్రదాయం ఉంది. ఇక్కడ నేను నూటొక్క మంది గ్రామదేవతల పేర్లు చెప్తాను. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి. ముందర నాకు తెలిసిన నూటొక్క పేర్లు చెప్తాను. ఆ తర్వాత ఆ అమ్మల వివరాలు చెప్పుకుందాం.
కనకదుర్గమ్మ, మావుళ్ళమ్మ, మంటాలమ్మ, ఎల్లారమ్మ, కాళికాంబ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దింటమ్మ, గోగులమ్మ, గండిపోచమ్మ, గంటాలమ్మ, సోమలామ్మ, కుంకుళ్ళమ్మ, కొండాలమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, గౌరమ్మ, మైసమ్మ, నూకాలమ్మ, ఎల్లమ్మ, ఈదెమ్మ, మల్లమ్మ, పెద్దమ్మ, బాలమ్మ, పెద్ద మల్లమ్మ, నల్లమ్మ, మారెమ్మ, దుర్గమ్మ, పెన్నేరమ్మ, సత్తెమ్మ, పల్లాలమ్మ, దానమ్మ, కట్టమైసమ్మ, వల్లాలమ్మ, రాట్నాలమ్మ, గుబ్బిళ్ళమ్మ, పడాల వెంకమ్మ, చిట్టాలమ్మ, కోటి పాపమ్మ, చల్లాలమ్మ, సంగాలమ్మ, పెద్ద మెంటల పెద్ద మెంటమ్మ, చిన్న మెంట్లమ్మ, తలుపులమ్మ, గజ్జలమ్మ, డొక్కాలమ్మ, ఉప్పాలమ్మ, నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ, నాగుళ్ళమ్మ, కోట కోటగుబ్బాలమ్మ, నాగుళ్ళమ్మ, మల్లెమ్మ, ఎర్రమైసమ్మ, సారక్క, సమ్మక్క, గాజులమ్మ, పెద్దాలమ్మ, వసుగుళ్ళమ్మ, బాలసులమ్మ, కాసెమ్మ, కనకమహాలక్ష్మి అమ్మ, అక్కమ్మ, మరిడమ్మ, బాపమ్మ, బర్రెమ్మ, పేరమ్మ, పేరంటాలమ్మ, పైడితల్లమ్మ, ఆకులమ్మ, మాంచాలమ్మ, కొత్తమ్మ, లోవతల్లమ్మ, సప్తశృంగమ్మ, మండాలమ్మ, నీలమ్మ, దండుగంగమ్మ, పసుపు పుల్లమ్మ, బంగారు పాపమ్మ, రూపాలమ్మ, నాగవరమ్మ, జోగులాంబ, ఆటలమ్మ, కొవ్వూరమ్మ, గుప్తశృంగమ్మ, కొంతాలమ్మ, బంగారమ్మ, ఆదిలక్ష్మమ్మ, గుబ్బలమంగమ్మ, మాసరమ్మ, కోటమ్మ, కంకాళమ్మ, గన్నెమ్మ, గొంతాలమ్మ, పూలపిల్లమ్మ, పెంటమ్మ, నాలుకమ్మ, సత్తెమ్మ, కన్నెమ్మ, దిగ్ దింగరమ్మ, పెద్ద మల్లమ్మ. ఇవి నూటొక్క పేర్లు. ఇవి కాక ఒక ప్రాంతం వారు చెప్పినవే ఇవి. ఇవి కాక అనేక పేర్లు ఉన్నాయి. ఇంకా అనేక దేవతలు ఉన్నారు. నాకు వారి గురించి కూడా తెలిస్తే మీకు తప్పకుండా తెలియపరుస్తాను. ఈ గ్రామ దేవతలందరూ శక్తి స్వరూపాలు. పూర్వం ఏదన్నా ఊరు వెళ్ళాలనుకుంటే ఆ ఊరి గ్రామ దేవతకు దగ్గరికి వెళ్ళి అనుజ్ఞ తీసుకొని వెళ్ళేవారంట. మళ్ళీ వారి కార్యక్రమం ముగించుకుని వచ్చాక ఆమెకు చెప్పి నమస్కారం చేసి ఊళ్ళోకి వచ్చేవారంట. అమ్మా అని పిలిస్తే ఆర్తితో పరిగెత్తుకొచ్చేది తల్లి. అలాంటి తల్లికి తొలి నమస్కారం. మనని మోసిన తల్లికి, మనని కాచే తల్లికి, మనని నిరంతరం ఎలాంటి విసుగు విరామం లేకుండా ఓర్పుతో భరించే భూమాతకు ఏమిచ్చినా ఎన్ని జన్మలెత్తినా రుణం తీరదంటారు.
నాకు తెలిసినంత మేరకు నేను ఈ గ్రామదేవతల గురించి మీ ముందు ఉంచే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఏ ప్రాంతం వారైనా ఇంకా మీకేమన్నా గ్రామదేవతల గురించి తెలిస్తే తప్పక మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో వివరించండి. వాటిని కూడా తప్పక సేకరించి మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. మీకు మా ఛానల్ నచ్చితే కనుక తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. హరి ఓం.